అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. మనకి బాల సంజీవని యాప్లో వచ్చేసి చిల్డ్రన్ రిజిస్ట్రేషన్ ఒకసారి ఓపెన్ చేసుకొని చూస్తే ఇప్పుడు మనకి చిల్డ్రన్స్కి ఆధార్ అనేది అప్డేట్ అవ్వలేదు. అంటే కొంతమంది చిల్డ్రన్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆధార్లు ఉండవు కాబట్టి పేరెంట్ ఆధార్ దగ్గర పేరెంట్ ఆధార్ వేసి రిజిస్ట్రేషన్ చేశారు. అయితే ఇప్పుడు చిల్డ్రన్ ఆధార్ వెయ్యాలి. చిల్డ్రన్ ఆధార్ వెయ్యాలి అంటే ఆ చిల్డ్రన్కి మీరు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఆధార్ నెంబర్ లేదు కాబట్టి అక్కడ వేయలేదు. కొంతమంది ఏం చేశారంటే, కొంతమంది వర్కర్స్, అంగన్వాడీ టీచర్స్ కొంతమంది ఏం చేశారంటే ఇప్పుడు ఏ చిల్డ్రన్కి అయితే ఆధార్ లేదో వాళ్ళకి ఏం చేశారు, పేరెంట్ ఆధార్ వేసేసారు. ఆ పేరెంట్ ఆధార్ వేసిన వాళ్ళకి ఆధార్ అనేది చేంజ్ అవ్వదు. కానీ ఎవరైతే చిల్డ్రన్కి ఆధార్ నెంబర్ వేయలేదో ఆ ప్లేస్లో ఇప్పుడు చిల్డ్రన్కి ఆల్రెడీ ఆధార్ సీడింగ్ అనేది జరుగుతుంది. ఆధార్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ కూడా మనం ఎంటర్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది ఒకసారి వీడియో చూడండి. నేను చిల్డ్రన్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేశానండి. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇక్కడ సింక్ బెనిఫిషియర్స్ అని ఉన్నారు కదండి, ఇక్కడ ఈ సింక్ బెనిఫిషియర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ సింక్ బెనిఫిషియర్ ఓపెన్ చేసిన తర్వాత నేను ఒక చిల్డ్రన్ ఓపెన్ చేస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా డేటా అనేది. ఇక్కడ చూడండి, మదర్ ఆధార్ అనేది ఇక్కడ మదర్ ఆధార్ దగ్గర మదర్ ఆధార్ వేశారు. నెక్స్ట్ చిల్డ్రన్ ఆధార్ దగ్గర మాత్రం ఏమీ ఎంటర్ చేయలేదు. అంటే ఈ చిల్డ్రన్కి ఇంకా ఆధార్ రాలేదు కాబట్టి మనం ఇక్కడ టచ్ చేస్తే హైలైట్ అవుతుంది. ఆధార్ నెంబర్ వేయటానికి కూడా ఇక్కడ నెంబర్స్ అనేది అడగటం జరుగుతుంది. ఓకేనండి, ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చిల్డ్రన్ ఆధార్ వేయటానికి అవకాశం అనేది ఉంది. ఇలా నెంబర్స్ అనేవి వస్తున్నాయి వేయటానికి. ఓకేనండి, ఈ ఆధార్ నెంబర్ వేసి కింద అప్డేట్ అనేది ఎంటర్ చేస్తే అప్డేట్ అయిపోతుంది. ఓకేనండి, ఇలాగ చిల్డ్రన్ ఆధార్ వేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ వేస్తే అయిపోతుంది. ఇలా కాకుండా నెక్స్ట్ నేను ఇంకో నేమ్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ చిల్డ్రన్ రిజిస్ట్రేషన్లోనే ఆల్రెడీ ఈ చిల్డ్రన్కి మదర్ ఆధార్ వేశారు. ఆ వేసిన ఆధార్ దగ్గరే ఇంకో ఆధార్ నెంబర్ కూడా వేశారు. అంటే రెండు ఆధార్లు వేసినప్పుడు ఈ చిల్డ్రన్కి అంటే ఇక్కడ మదర్ ఆధార్ వేసి ఇక్కడేమో పేరెంట్ ఆధార్ అంటే ఫాదర్ ఆధార్ వేశారు. అంటే అది ఎలా జరిగిందంటే చిల్డ్రన్ ఆధార్ అనేది అప్డేట్ అవ్వాలి, పర్సంటేజ్ రావాలి అని చెప్పేసి చాలామంది ఇక్కడ ఏం చేశారంటే మదర్ ఆధార్ దగ్గర మదర్ ఆధార్ వేసి చిల్డ్రన్ ఆధార్ దగ్గర ఏం చేశారంటే ఫాదర్ ఆధార్ వేశారు. అలా ఫాదర్ ఆధార్ వేసిన వాళ్ళకి ఇక్కడ మనకి టచ్ అవుతుందండి. ఈ ఆధార్ నెంబర్ చేంజ్ అవటానికి అవట్లేదు. అంటే ఇక్కడ మనకి ఈ నెంబర్ తీసి మళ్ళీ ఇంకో నెంబర్ చిల్డ్రన్కి ఇచ్చిన ఆధార్ వేయటం అనేది జరగటం లేదు. అంటే ఈ యాప్లో చేయడానికి లేదు. ఇది ఏం చేయాలి, మీరు నేమ్ వైజ్గా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏ చిల్డ్రన్కి అయితే మదర్ కానీ ఫాదర్ ఆధార్ కానీ వేశారో ఆ నేమ్స్ మాత్రమే మీరు ఏ నేమ్స్ అయితే ఉన్నాయో ఆ చిల్డ్రన్ నేము మాకు కావాలి. ఓకేనండి. ఒకసారి ఆ చిల్డ్రన్ నేము మీ సెక్టార్ సూపర్వైజర్స్కి లిస్ట్ ఇవ్వండి. ఆ నేమ్స్ ఏదైతే ఉన్నాయో ఆ నేమ్స్ అనేది మేము ఆన్లైన్ చేసి పెట్టిన తర్వాత అక్కడ నేమ్స్ దగ్గర చిల్డ్రన్ నేమ్ దగ్గర ఆధార్ అనేది యాప్లో క్లియర్ చేస్తారు డైరెక్టరేట్ నుంచి. అలా క్లియర్ చేసిన తర్వాత ఆ బెనిఫిషియరీకి మీరు ఆధార్ నెంబర్ వేయటం అనేది జరుగుతుంది. ఒకసారి మళ్ళీ అర్థం చేసుకోండి. ఇక్కడ మదర్ ఆధార్ దగ్గర మదర్ ఆధార్ వేశారు. కొంతమందికి చిల్డ్రన్ ఆధార్ లేదని చెప్పేసి ఫాదర్ ఆధార్ కూడా వేసిన వాళ్ళు ఉన్నారు బెనిఫిషియరీ. ఇలా వేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మాకు లిస్ట్ పంపించాలి. ఓకేనండి. సెక్టార్ వైజ్గా సెంటర్ వైజ్గా డేటా అనేది తీసుకొని కలెక్షన్ చేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు మనకి చిల్డ్రన్ ఆధార్ లేకపోతే ఆల్రెడీ చిల్డ్రన్ ఆధార్ అక్కడ వేయకపోతే కనుక అది వేసేసి సబ్మిట్ కొట్టేసేయచ్చు. అసలు ఏ ఆధార్ నెంబర్ వేయలేదు, చిల్డ్రన్ దగ్గర ఎంటీగా ఉంచారు. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక నేమ్ ఓపెన్ చేసి చూపించాను కదండి. ఇక్కడ ఒక పాప ఉంది. ఈ పాపకి చిల్డ్రన్ ఆధార్ అనేది ఎంటర్ చేయలేదు. ఇప్పుడు చిల్డ్రన్ ఆధార్ పాపకి ఇచ్చారు కాబట్టి ఆన్లైన్లో ఆధార్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు ఎంటర్ చేసిన నెంబర్స్ తీసుకుంటుంది. వేసిన తర్వాత ఇక్కడ అప్డేట్ అనేది చేస్తే అప్డేట్ అయిపోతుంది. ఓకేనండి. అందరూ కూడా ఈ విధంగా చేయాలి. ఒకసారి చూసుకోనండి. నెక్స్ట్ మనకి సర్వీస్ విల్లింగ్ అనేది ఎస్ఆర్ నో అనేది పెట్టాలని చెప్పాము. అలాగే సచివాలయం అంటే ఆ బెనిఫిషియరీ ఏ సచివాలయం పరిధిలోకి వస్తుంది అనేది కూడా పెట్టమని చెప్పాము. చాలామంది ఈ సచివాలయం ఆప్షన్ అనేది పెట్టడం లేదు. Next service willing yes or no అని ఉంటుంది కదా, వీళ్ళు మన అంగన్వాడీ సర్వీస్ విల్లింగ్ తీసుకుంటే ఎస్ అని పెట్టాలి, నో తీసుకోవట్లేదు అనుకుంటే ఇక్కడ నో అనే ఆప్షన్ కూడా ఉంది కదండి, ఇందులోనే ఇక్కడ నో అనేది పెట్టుకోవాలి. ఇది కూడా ఈ టాస్క్ కూడా కంప్లీట్ చేసేయండి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా. ఓకేనండి. అందరూ కూడా బాల సంజీవనిలో ఈ యాప్లో చేయవలసిన వర్క్ గురించి చెప్పాను. ఈ వీడియోలో చెప్పిన విధంగా అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా కంప్లీట్ చేయండి. ఓకేనండి. Thank you.